హలో అండి అందరూ కూడా. అయితే ఈరోజు వచ్చి నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఇది వచ్చి ఎలా తయారు చేస్తారా అనేది పెడుతున్నాను. కావాల్సిన ఐటమ్స్ మెత్తళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, ఇక్కడ కారం, ఇది ఆడించుకున్న కారం, ఉప్పు, పసుపు అండి. నేను ఎలా వండుతానో మీకు చూపిస్తాను. ముందుగా అయితే మెత్తలు లేపుకోవాలి. ఇవి వేడి నీళ్ళలో కడుక్కోవాలండి, లేకపోతే మెత్తల్లో ఇసుకిసుకగా ఉంటాయి. అందరికీ తెలుసు, కాకపోతే నేను మామూలుగా ఇప్పుడు వీడియో పెడుతున్నానండి, చూడండి. ఇట్లా వేపుకున్న తర్వాత చూడండి, అట్లా వేపుకోవాలి. ముందు మెత్తలు లేగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేస్తాము. అంటే కొందరిళ్ళల్లో కొన్ని స్టైల్లో చేస్తారు, ఇది మా స్టైల్లో కదా మేము చేసుకుంటున్నాం. వీడియో ఎలా ఉన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా మరి. ఇదిగోండి మెత్తళ్ళు అయితే వేగిపోయినాయి, తీసేసుకుంటాను ఇప్పుడు. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం టమాటాలు వేయండి. మెత్తళ్ళు అయితే వేగిపోయినాయి, తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ టమాటాలు ఉన్నాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం టమాటాలు వేసేస్తాం మేము. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేస్తానండి. టమాటాలు మెత్తలు కూడా వేస్తాను, బాగుంటాయి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. కొంతమంది ఇంట్లో వంకాయలు వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇట్లా టమాటాలు వేసుకోవచ్చు. కొంతమంది దోసకాయ వేసుకుంటారు, మాకైతే టమాటా వేసుకుని తింటాం మేము ఎక్కువగా. కొంచెం మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేయాలి. బయట అయితే వర్షం బాగా కొడుతుందండి మాకు ఇందాకటి నుంచి, అయినా చల్లగా ఉందని ఇప్పుడు నీసు కూర వండుతున్నాను. క్లైమేట్ చాలా బాగుంది అసలు, చూసారా గాలి వాన పక్క. ఇప్పుడైతే కారం వేస్తున్నాను, ఒక స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే ఇది ఆడించుకున్న కారం కదా, సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు, ఉప్పు తగినంత. ఇదంతా కళాయిపెట్టి కొంచెం వాటర్ పోసుకొని దింపేసుకోవడమేనండి. వాటర్ అయితే పోస్తున్నానండి. ఇదిగోండి నా కర్రీ అయితే మంచి